ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ఈ నెల 26వ తేదీలోపు మండల వ్యాప్తంగా పూర్తి చేయాలని పెదవేగి ఇన్ఛార్జ్ ఎంపీడీఓ పి శ్రీనివాస్ తెలిపారు. సోమవారం మండల పరిషత్ కార్యాలయంలో సచివాలయ కార్యదర్శులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యదర్శులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ప్రతి గడపకు వెళ్లి స్టిక్కర్లు అందించడంతో పాటు ప్రజల అభిప్రాయాలను తెలుసుకోవాలని, అలాగే ఏ రోజు చేసిన పనిని ఆ రోజు ఆన్లైన్లో నమోదు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శులు ప్రసాద్, విజయ్, జితేంద్ర, బాబ్జీ, కె శ్రీనివాస్, సౌజన్య తదితరులు పాల్గొన్నారు.
తలగోకవరం ఇన్ఛార్జ్ బాబ్జీ ఉన్నారు. శ్రీరామ్ నగర్ పెద్ద రోడ్ల చివరి ఉండేవాడు మీరేనా? యాక్సిడెంట్ అయినప్పుడు సిబ్బంది ఎవరైతే గ్రామాలకి కేటాయించబడ్డారో వారు మీకు సంబంధించిన ప్రతి హౌస్ హోల్డ్ని తిరగడంతో పాటు వాళ్ళకి అక్కడ స్టిక్కర్ అతికించాము లేదా పాంప్లెట్ ఇచ్చాము అనేది అయిపోయిందని కాకుండా వాళ్ళు క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసి ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటి, మంచి ప్రభుత్వం అని భావిస్తున్నారా లేదా అనేది ఫీడ్బ్యాక్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఈ హౌస్ హోల్డ్ ఇంటికి వెళ్ళటం, ఈ సర్వే అనేది కంప్లీట్ చేయటం, అలాగే ఈ పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది కంప్లీట్ చేయటం. 26వ తేదీ, 26వ తారీఖు లాస్ట్ డేట్ కాబట్టి ఇవాళ ఆల్రెడీ 23, అంటే 50% హౌస్ హోల్డ్స్ ఈ పాటి కంప్లీట్ అయి ఉండాలి. ఒకవేళ అవ్వకపోతే ఆ బకాయితో కలుపుకొని రేపు, ఎల్లుండి, అటు ఎల్లుండి కల్లా 100% కూడా అన్ని హౌస్ హోల్డ్స్ సచివాలయ సిబ్బంది వెళ్ళుండాలి. క్యూఆర్ కోడ్ గురించి, అలాగే మంచి ప్రభుత్వం గురించి వాళ్ళకి చెప్పడం, వాళ్ళకి స్టిక్కర్స్ అండ్ పోస్టర్స్ ఇవ్వడం అనే కార్యక్రమాన్ని కంప్లీట్ చేయాల్సిందిగా పంచాయతీ కార్యదర్శులు లేదంటే ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్స్ కావచ్చు లేదా డిజిటల్ అసిస్టెంట్స్ కావచ్చు అందరికీ చెప్తున్నాము. అదే సమయంలో చేసిన పని రిఫ్లెక్ట్ అవ్వాలి కాబట్టి ఆన్లైన్లో కూడా మీరు ఏ రోజు చేసిన డేటా ఫిగర్ని అప్డేట్ చేయాల్సిందిగా మీ అందరికీ మరొక మారు తెలియజేస్తున్నాను. Thank you.